Hi friends, welcome back. అందరూ బాగున్నారా? ఫైనల్ గా ఆ టైం వచ్చేసింది. ఐపీఎల్ ఆక్షన్ హడావిడి అయిపోయింది. చిన్న బ్రేక్ దొరికింది. ఇప్పుడు అసలైన సమరం మొదలవబోతుంది. మెన్ ఇన్ బ్లూ మళ్ళీ గ్రౌండ్ లోకి దిగుతున్నారు. ఇండియా వర్సెస్ న్యూజిలాండ్ మూడు వన్డేల సిరీస్. అయితే ఇది రెగ్యులర్ సిరీస్ అనుకోకండి. ఈ మ్యాచ్ జరుగుతున్న గ్రౌండ్ కొత్తది, పిచ్ కండిషన్స్ కొత్తవి అండ్ టీమ్ కాంబినేషన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ మ్యాచ్ లో మొదటి పది ఓవర్ల మ్యాచ్ విన్నర్ ని డిసైడ్ చేస్తాయి. ఎందుకని? అసలు పిచ్ ఎలా ఉండబోతుంది, ఇండియా టీం ప్లాన్ ఏంటి, న్యూజిలాండ్ యంగ్ గన్స్ మనల్ని భయపెడతారా? Complete details pin to pin analysis ఈ వీడియోలో చూద్దాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒక సీక్రెట్ విన్నింగ్ ఫార్ములా గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. Let's dive in. First మన గ్రౌండ్ గురించి మాట్లాడుకుందాం. మ్యాచ్ జరగబోతోంది వడోదరాలోని కోటాంబి స్టేడియంలో. ఫ్రెండ్స్, బాగా గుర్తుపెట్టుకోండి, ఇది మన పాత బరోడా స్టేడియం కాదు, ఇది కంప్లీట్ గా కొత్త స్టేడియం. ఇప్పటి వరకు ఇక్కడ ఒక్క మెన్స్ ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా జరగలేదు. కేవలం India women's versus West Indies women's మధ్య మూడు మ్యాచ్లు జరిగాయి అంతే. నెక్స్ట్ పిచ్ రిపోర్ట్. ఈ పిచ్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే దీనికి టూ ఫేసెస్ ఉన్నాయి. ఫేస్ వన్, మ్యాచ్ స్టార్ట్ అయిన మొదటి పది ఓవర్లు ఈ పిచ్ బౌలర్లకి స్వర్గధామం లాంటిది. మంచి బౌన్స్ ఉంటుంది, పేస్ ఉంటుంది, బాల్ క్యారీ అవుతుంది. బ్యాటర్లు ఇక్కడ ఏ మాత్రం ఏమరపాటుగా ఉన్నా వికెట్ సమర్పించుకోవాల్సిందే. Phase two, after ten overs, ఆ పది ఓవర్ల గండం గడిచిందా ఇక పిచ్ బ్యాటర్లకు దాసోహం అయిపోతుంది. బాల్ బ్యాట్ మీదకి బట్టర్లా వస్తుంది, రన్స్ ప్రవాహంలా పారుతాయి. Next the dew factor. ఇక్కడ మరో పెద్ద సమస్య డ్యూ. సాయంత్రం అయ్యే కొద్దీ డ్యూ విపరీతంగా పడుతుంది. దీనివల్ల సెకండ్ బ్యాటింగ్ చేసే వాళ్ళకి చేసింగ్ చాలా ఈజీ అయిపోతుంది. బౌలర్స్ బాల్ ని గ్రిప్ చేయడం చాలా కష్టం. సో ఈ మ్యాచ్ గెలవాలంటే ఫస్ట్ బ్యాటింగ్ చేసే team target two eighty or three hundred కాదు, ఖచ్చితంగా త్రీ థర్టీ నుండి త్రీ సిక్స్టీ రన్స్ కొట్టాల్సిందే. అప్పుడే సెకండ్ ఇన్నింగ్స్ లో డ్యూ వచ్చినా డిఫెండ్ చేసుకోగలం. సో ఎవరైతే టాస్ గెలుస్తారో వాళ్ళు ఖచ్చితంగా బౌలింగ్ తీసుకునే ఛాన్స్ ఉంది. So toss is going to be the key factor. ఇప్పుడు మన టీమిండియా Playing eleven ఎలా ఉండబోతుందో చూద్దాం. ఓపెనర్స్ రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, వీళ్ళిద్దరు టాప్ క్లాస్. కానీ ఇందాక చెప్పినట్లు ఫస్ట్ టెన్ ఓవర్స్ ఆ కొత్త పిచ్ బౌన్స్ తట్టుకొని నిలబడాలి. So they have to respect the conditions. Number three Kohli. Kohli గురించి ఏం మాట్లాడుకోవాలి, అందరికీ తెలిసిన విషయమే. తను king Kohli, no doubt. The number four debate. ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఉంది, శ్రేయస్ అయ్యరా రిషబ్ పంత్ అని. శ్రేయస్ అయ్యర్ ఫిట్ గా ఉంటే మాత్రం వన్ డే ఫార్మాట్ లో నెంబర్ ఫోర్ కి అతనే బెస్ట్ ఆప్షన్. స్పిన్ ని అద్భుతంగా ఆడతాడు, ఇన్నింగ్స్ ని బిల్డ్ చేస్తాడు. సో శ్రేయస్ అయ్యర్ ఆడతాడని నా prediction. Number five K L Rahul, wicket keeper batter గా మిడిల్ ఆర్డర్ లో స్టెబిలిటీ ఇస్తాడు. నెంబర్ సిక్స్ వాషింగ్టన్ సుందర్. ఎందుకంటే న్యూజిలాండ్ టీమ్ లో లెఫ్ట్ హ్యాండర్స్ ఉన్నారు, పైగా సుందర్ బ్యాటింగ్ కూడా బాగా చేయగలడు. కాబట్టి అక్షర్ ప్లేస్ లో సుందర్ కన్ఫామ్ గా ఉంటాడు అనిపిస్తుంది. నెంబర్ సెవెన్ నితీష్ కుమార్ రెడ్డి. హార్దిక్ పాండ్యా లేడు కాబట్టి మనకు ఒక సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్ కావాలి. నితీష్ రెడ్డికి ఇది గోల్డెన్ ఛాన్స్. కొత్త బాల్ తో స్వింగ్ చేయగలడు, బ్యాటింగ్ లో హిట్టింగ్ చేయగలడు. చూడాలి నితీష్ కుమార్ రెడ్డి ఏ మాత్రం పెర్ఫార్మెన్స్ ఇస్తాడు. Number eight Ravindra Jadeja, number nine Kuldeep Yadav, number ten Mohammed Siraj, number eleven Arshdeep Singh. మీరు గమనిస్తే మన బ్యాటింగ్ డెప్త్ నెంబర్ ఎయిట్ వరకు ఉంది. ఇది చాలా స్ట్రాంగ్ లైనప్. కానీ బౌలింగ్ లో సిరాజ్, అర్షదీప్, నితీష్ రెడ్డి ఈ ముగ్గురు పేసర్లు ఆ ఫస్ట్ టెన్ అవర్ పవర్ ప్లేని ఎలా వాడుకుంటారనేది కీలకం. సరే, ఇప్పుడు అపోజిషన్ న్యూజిలాండ్ సంగతి చూద్దాం. చాలా మంది అంటున్నారు New Zealand main players లేరు, సో ఇది వీక్ టీం అని. కానీ ఫ్రెండ్స్, చరిత్రలో ఎప్పుడు న్యూజిలాండ్ తక్కువ అంచనా వేయకూడదు. అలా తక్కువ అంచనా వేసే వాళ్ళ చేతిలో క్లీన్ స్వీప్ అయ్యాం టెస్ట్ సిరీస్ లో. So we have to be very careful. ఈ టీంలో యంగ్ ప్లేయర్స్ ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి ఒక పాయింట్ ప్రూవ్ చేసుకోవాలనే కసి ఉంటుంది. ఇండియాలో ఇండియా మీద గెలిస్తే వచ్చే గుర్తింపే వేరు కదా. న్యూజిలాండ్ Playing eleven ఇలా ఉండొచ్చు. డెవెన్ కాన్వై ఓపెనర్, టెక్నికల్ గా చాలా స్ట్రాంగ్ ప్లేయర్, స్పిన్ మరియు పేస్ రెండు ఆడగలడు. Will young opener, నిలకడగా ఆడే batter. Number three Henry Nicholls, innings నిలబట్టగల experience player. Daryl Mitchell middle order, కీలకమైన ప్లేయర్, అవసరమైతే మీడియం పేస్ బౌలింగ్ కూడా వేయగలడు. Glenn Phillips the finisher, dangerous hitter, ground ఎటువైపు అయినా సిక్స్ కొట్టగలడు, ఆఫ్ స్పిన్ కూడా వేయగలడు. Michael Bracewell captain cum allrounder, last over లో బ్యాటింగ్ తో పాటు మెరుపులు మెరిపిస్తాడు. మిచెల్ హై వికెట్ కీపర్, యువ ఆటగాడు, ఇదే మంచి అవకాశం. కైల్ జెమిసన్ ఫాస్ట్ బౌలర్, చాలా పొడవుగా ఉంటాడు కాబట్టి బౌన్స్ బాగా రాబట్టగలడు. ఈ పిచ్ మీద ఇతనే టీమిండియాకి పెద్ద threat. Jack Foulkes fast bowler, young pacer. Michael Rae fast bowler, ఇతను కూడా pace bowling option. Number eleven Jayden Lennox or Aditya Ashok. Left arm orthodox కావాలంటే లెనాక్స్ వస్తాడు, లేదా గూగ్లీ వేసే లెగ్ స్పిన్నర్ కావాలంటే భారత్ సంతతికి చెందిన ఆదిత్య అశోక్ కి ఛాన్స్ దొరుకుతుంది. Key batters Devon Conway technical గా strong, Daryl Mitchell senior, Glenn Phillips destructive batter, Michael Bracewell captain the bowling threat. Kyle Jamieson ఇతను చాలా డేంజర్, ఎందుకంటే అతని హైట్ వల్ల బౌన్స్ ఎక్కువగా ఉంటుంది. ఈ పిచ్ మీద బౌన్స్ ఉంది కాబట్టి జెమిసన్ మన రోహిత్ శర్మ, గిల్ ని ఇబ్బంది పెట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ స్పిన్ డిపార్ట్మెంట్ కొంచెం వీక్ గా ఉంది. ఇక్కడ మన బ్యాటర్లు టార్గెట్ చేయాలి. ఈ మ్యాచ్ గెలవాలంటే ఒక పర్ఫెక్ట్ బ్లూ ప్రింట్ ఉంది. దాన్నే మనం ఫోర్ ఫేజెస్ థియరీ అనుకుందాం. Phase one, one to ten overs setting pace, వికెట్లు పడకూడదు. స్కోర్ ఫిఫ్టీ ఫర్ వన్ ఉన్నా పర్లేదు, సర్వైవల్ ముఖ్యం. Phase two, overs between eleven to twenty five consolidation. ఇక్కడ రన్ రేట్ ని మెల్లగా పెంచాలి, వికెట్స్ చేతిలో పెట్టుకోవాలి. Score one thirty for two ఉన్నా పర్లేదు. Phase three, overs between twenty six to forty momentum phase. ఇది చాలా క్రూషియల్. ఇక్కడే మ్యాచ్ మలుపు తిరుగుతుంది. పిచ్ ఈజీగా ఉంటుంది కాబట్టి ఈ పదిహేను ఓవర్లో నైన్టీ టు హండ్రెడ్ రన్స్ కొట్టాలి. Phase four, overs forty one to fifty acceleration. చివరి పది ఓవర్లో ఇక దంచి కొట్టడమే. ఈ ప్లాన్ ని ఏ టీం అయితే పర్ఫెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేస్తే వాళ్ళదే విజయం అవుతుంది. ఫైనల్ గా విన్నర్ ఎవరవచ్చు? నా అనాలిసిస్ ప్రకారం టీమిండియాకు ఫిఫ్టీ టూ పర్సెంట్ గెలిచే ఛాన్స్ ఉంది, న్యూజిలాండ్ కి ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది. ఎందుకు అంత క్లోజ్ గా ఇచ్చానంటే టాస్ అండ్ డ్యూ ప్రభావం అంతలా ఉంటుంది. న్యూజిలాండ్ చేజింగ్ చేస్తే మ్యాచ్ టఫ్ అవుతుంది. Key players to watch: India Rohit Sharma, New Zealand Michael Bracewell. మీరేమనుకుంటున్నారు? శ్రేయస్ అయ్యర్ ఫిట్ అయ్యి టీంలోకి వస్తాడా లేక పంత్ కి ప్లేస్ వస్తుందా? ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే త్రీ ఫిఫ్టీ రన్స్ కొట్టగలదా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ అనాలిసిస్ నచ్చితే లైక్ కొట్టండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టడం మర్చిపోవద్దు. See you in the next video. Until then, bye bye. Thanks so much for watching.